నా ప్రియమైన సహోదరులారా, చాలామంది చిన్న పిల్లలకు నల్ల దారాలు కడుతూ ఉంటారు. మెడకు, చేతులకు, కాళ్లకు నల్ల దారాలు కడుతూ ఉంటారు. చేతులకు దిష్టి పూసలు అనేవి కడుతూ ఉంటారు. ఎందుకంటే దిష్టి తగలకుండా ఉండేందుకు మేము కడుతున్నాము అని చెప్తూ ఉంటారు. మరి ఈ విధంగా కట్టుకోవచ్చా? ఇస్లాంలో ఉందా? ఇది కరెక్టేనా? దీనికి అనుమతి ఉందా అంటే చూడండి, ఇస్లాంలో ఎలా ఉంది అంటే మీకు ఏదైనా సమస్య వస్తే మీ పిల్లలకు దిష్టి తగిలినట్లయితే కనుక దువాలతోటి మీ యొక్క సమస్యను దూరం చేసుకోండి అని ఇస్లాంలో ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు దువాలు నేర్పించారు. ఈ దువాలు చదవండి, మీకు ఏదైనా సమస్య వస్తే దానికి పరిష్కారం ఈ దువానే అని మనకు నేర్పించి వెళ్ళారు. అర్థమైందా? ప్రవక్త వారు ఎక్కడా కూడా చెప్పలేదు మీరు మీకు దిష్టి తగిలినట్లయితే కనుక ఈ దారాలు కట్టుకోండి, ఈ నల్ల దారం కట్టుకోండి, మెడ కట్టుకోండి, చేతులకు కట్టుకోండి, నల్ కాళ్ళకు కట్టుకోండి అని ఎక్కడ కూడా చెప్పలేదు. అర్థమైందా? ప్రవక్త వారు ఏం చెప్పారు? దువాలు చదవండి, దమ్ చేయండి అని చెప్పారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సూర్య ఫలక్, సూర్య నాస్ చదివి, ఈ రెండు సూరాలు చదివి, కులౌజ్ బ్రబ్బిల్ ఫలక్, కులౌజ్ బ్రబ్బినస్, ఈ రెండు సూరాలు చదివి దమ్ చేసేవారు తన మనవళ్లకు దిష్టి తగలకుండా ఉండేందుకు. అర్థమైందా? మరి ఇప్పుడు మనకు ఇంకా దానికంటే పెద్దది ఏముంది చెప్పండి. ప్రవక్త వారే మనకు చెప్పారు, ఈ ఎవరైతే సూర్య ఫలక్, సూర్య నాస్ చదివి దమ్ చేస్తారో, ఎవరై ఎవరికైతే దిష్టి తగిలిందో వారిపైన దమ్ చేస్తారో ఈ రెండు సూరాలు చదివి దిష్టి అనేది వారి దరిదాపులకు కూడా రాదని ప్రవక్త వారు చెప్పారు. ఇంకా దానికంటే మించింది ఇంకేముంది చెప్పండి. ఖురాన్ కంటే పెద్ద తాయెత్తు ఇంకా ఏదైనా ఉందా? ఖురాన్ కంటే పెద్దది ఇంకా ఏదైనా ఉందా చెప్పండి. పూర్తి ప్రపంచంలో ఖురాన్ కంటే పెద్ద గ్రంథం మరేది లేదు. ఖురాన్లోనే మనకు ఉంది మన సమస్యకు పరిష్కారం. మనం దారాలపైన చూస్తూ ఉంటాము, ప్రతిదానికి దారం. కడుపు నొప్పి చిన్నపిల్లలు ఎక్కువగా ఏడుస్తున్నారు అనుకోండి కదా, దానికి దారాలు కడుతూ ఉంటాము. కడుపు నొప్పి కడుపు నొప్పి వస్తే మన దా దానికి దారం కడుతూ ఉంటాము. మోషన్స్ ఎక్కువగా చేసినట్లయితే కనుక దానికి కూడా దారం కడుతూ ఉంటాము. ఎక్కడికైనా ద దర్గాకు వెళ్ళినట్లయితే కనుక అక్కడ కూడా ఇంకో దారం కడుతూ ఉంటాము. పిల్లలకు మొత్తం దారాలు కట్టి కట్టి మెడ మొత్తం రింపుతూ ఉంటాము. ఈ విధంగా దానికి పరిష్కారం అనేది దారం కానే కాదు మిత్రులారా. దారాల పని అది చేస్తుంది. దారాల పని ఈ వీటి నుండి కాపాడడం కాదు, దిష్టి నుండి కాపాడడం కానే కాదు. దారాల పని వేరే ఉంది. అర్థమైందా? మీకు ఏదైనా సమస్య వస్తే దానికి పరిష్కారం మనకు ఇస్లాంలో ఉంది. ఇస్లాంని అర్థం చేసుకోండి. ఈ దారాలు దర్గాల దగ్గరికి వెళ్ళకండి. అర్థమైందా? మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క దారం కూడా వేయలేదు, ఒక్క తాయెత్తు కూడా వేయలేదు, ఎక్కడా కూడా కట్టలేదు. అర్థమైందా? ఒకవేళ అనుమతి ఉంటే ఇస్లాంలో అలా కట్టడం ఉంటే, ఇలా కడితే మీ పిల్లలకు దిష్టి నుండి మీరు కాపాడవచ్చు అని ఇస్లాంలో ఉంటే మొట్టమొదటిగా చేసేది ఎవరండి? ఒలమాలే కదా. మౌలానాలు, ముఫ్తీలు, ముల్సాబ్లు వీళ్ళే చేస్తారు కదా. ఎందుకంటే వాళ్ళే ముందు చదివిళ్ళు కదా, ఇస్లాంను అర్థం చేసుకున్న వాళ్ళు వారే కదా. మౌలానాలు, ముఫ్తీలు వాళ్ళే ముందు ఈ పని చేస్తారు కదా. మరి చేస్తున్నామా మేము? మా పిల్లలకు ఎప్పుడైనా చూసారా నల్లదారాలు కట్టినట్టు?
అలా అనుమతి అనుమతి ఉంటే మేము కట్టమా చెప్పండి? కాబట్టి ఇస్లాంలో వీటికి ఎటువంటి తావు లేదు. ఇస్లాంలో వీటికి పరిష్కారం ఇవి కానే కాదు. అర్థమైందా? కాబట్టి ఇస్లాంని మీరు అర్థం చేసుకోండి. మీకు ఏదైనా మీ పిల్లలకు దిష్టి తగిలింది అని మీకు అనిపిస్తే కనుక మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ మస్జిద్ ఉంటుంది కదా, మస్జిద్లో ముల్సాబ్ ఉంటారు. ముల్సాబ్ దగ్గరికి వెళ్ళి దువా చదివి దమ్ చేయండి అని చెప్పండి. మీ పిల్లలను తీసుకెళ్ళండి, ఎవరికైతే దిష్టి తగిలిందో వారికి తీసుకెళ్ళి మా పిల్లలకు ఇలా దిష్టి తగిలింది, మీరు దువా చదివి దమ్ చేయండి అంటే ముల్సాబ్ గారు దువా చదువుతారు, దమ్ చేస్తారు. లేదంటే ఒక ఫ్రెష్ వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి, తీసుకెళ్తే అందులో దువా చదివి దమ్ చేసి ఇస్తారు. ఆ నీరు త్రాగిపించండి, అంతే. ఆ నీరు త్రాగిపించండి, కదా మీ సమస్య దూరం అవుతుంది. అల్లాహ్ మీద యకీన్ పెట్టండి, అంతే తప్ప మీరు అక్కడికి ఇక్కడికి వెళ్తే కనుక మీకు మనశ్శాంతి అనేది ఉండదు మిత్రులారా. మళ్ళీ మీ యొక్క యకీన్ పోతుంది, విశ్వాసం అనేది పోతుంది. విశ్వాసం కేవలం ఒక ముసల్మాన్ అనబడే వ్యక్తికి అల్లాహ్ పైనే ఉంటుంది. అల్లాహ్ తప్ప మళ్ళా వేరే ఇతర ఎవరిపైన కూడా విశ్వాసం అనేది పెట్టుకోడు. మంచి అయినా చెడు అయినా అల్లాహ్నే చేస్తాడు అనే విశ్వాసం అనేది ఉంటుంది ఒక ముసల్మాన్ వ్యక్తికి. కాబట్టి మీరు అక్కడికి ఇక్కడికి వెళ్ళి మీ యొక్క టైం మరియు మీ యొక్క మనీ అనేది వేస్ట్ చేసుకోకండి. దీనికంటే కూడా ఎక్కువ విలువ గల మీ యొక్క ఈమాన్ను మీరు ఖరాబు చేసుకోకండి. అర్థమైందా? ఇందులో మనశ్శాంతి లేనే లేదు. అర్థమైందా? ఇందులో మీ యొక్క పరిష్కారం లేనే లేదు. ఇప్పుడు ఒక వ్యక్తి చెప్తాడు, మీరు ఈ దారం కట్టుకుంటే మీ సమస్య దూరం అవుతుందని చెప్తాడు. ఆ దారం కట్టుకున్న తర్వాత ఆ సమస్య దూరం కాదు. ఇంకో వ్యక్తి చెప్తాడు, ఫలానా బాబా దగ్గరికి వెళ్ళండి, అతను ఒక తాయెత్తు కడతాడు, ఆ తాయెత్తు కట్టడం వల్ల దిష్టి అనేది తగలదు అంటే అక్కడికి కూడా వెళ్తాము, ఆ తాయెత్తు కడతాము, అది కూడా తక్కువ కాదు. తక్కువ కాకపోతే ఇంకో అతను చెప్తాడు, ఫలానా ఈ దారం కట్టుకోండి, లేదంటే ఫలానా నల్ల దారం కట్టుకోండి, వేరే ఇతరు ఏవేవో చెప్తూ ఉంటారు. వీటిపై వీరిపైన మనం విశ్వసిస్తూ ఉంటాము, కానీ మనం ఇస్లాంను మనం అర్థం చేసుకోము. అర్థమైందా? దువాల పట్ల మనం విశ్వాసం లేనే లేదు. మరి చాలామంది చెప్తూ ఉంటారు, ఏం చెప్తారంటే, మరి వాళ్ళు కడుతున్నారు కదా, వాళ్ళ పిల్లలకు కట్టుకున్నారు కదా, వీళ్ళ పిల్లలకు కట్టుకున్నారు కదా, వాళ్ళకి అన్నీ తెలుసు, అయినా కూడా వాళ్ళు వాళ్ళ పిల్లలకు దారం కట్టుకున్నారు కదా, తాయెత్తు కట్టుకున్నారు కదా అంటే ఒక విషయం తెలుసుకోండి. ఒక చెడు పని చెడు పనిని చాలామంది చేసినట్లయితే కనుక ఆ చెడు పని మంచి పని అవుతుందా చెప్పండి? చెడు పని చెడు పనే అవుతుంది, అది మంచి పని కానే కాదు. అర్థమైందా? కాబట్టి ఈ తాయెత్తులు, ఈ యొక్క నల్ల దారాలు అనేవి చాలామంది కట్టుకుంటారు, కానీ వాళ్లకు తెలుసో తెలియకో లేదంటే ఇస్లాంను అర్థం చేసుకోకో కట్టుకుంటూ ఉంటారు. కాబట్టి మనం ఇస్లాంను అర్థం చేసుకోవాలి. మనం కూడా వారిలాగానే కట్టుకుంటే అది మంచి పని అవుతుందా చెప్పండి? ఇస్లాం యొక్క పద్ధతిని మనం ఫాలో చేసిన వారం అవుతామా చెప్పండి? ఇస్లాం పరంగా నడుచుకున్న వారం అవుతామా చెప్పండి? ఒక ముసల్మాన్ అవుతామా చెప్పండి? ముసల్మాన్ అనబడే వ్యక్తి ఇస్లాం పైనే నడుస్తాడు. కాబట్టి ఒక మంచి పని చెడు పని అనేది ఇస్లాంలో వారిని వీరిని చూసి నేర్చుకోవడం కాదు, నేర్చుకోవద్దలా. మీకు మంచి పని తెలియాలంటే చెడు పని తెలియాలంటే ముల్సాబ్ గారు, మౌలానా గారు, ముఫ్తీ గారు వీరి దగ్గరికి వెళ్ళి మీరు తెలుసుకోవాలి. ఏది మంచి పని, ఏది చెడు పని, ఏది హలాల్ పని, ఏది హరాం పని అనేది మీకు ధార్మిక పండితులు చెప్తారు తప్ప వాళ్ళు వీళ్ళు చెప్పరు. అర్థమైందా? కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.